టిఫిన్ చేసేటప్పుడు ప్రతిరోజు పచ్చడి అంటే చాలా కష్టం. ఇప్పుడు పల్లీలు అలాంటివి కూడా డాక్టర్స్ ఎక్కువ వాడొద్దు అంటున్నారు. ఇలా కందిపొడి ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్న బజార్లో దొరుకుతుంది, స్వీట్ షాప్స్లో కానీ ఇప్పుడు మామూలుగా అన్ని చోట్ల స్వగృహ ఫుడ్స్లో వాటిలో ఇలా తెచ్చి పెట్టుకున్నామంటే మనకి పచ్చడితో పని ఉండదన్నమాట. తర్వాత ఇది నల్లగారం బెస్ట్, వెల్లుల్లి కారమో ఏది, వెల్లుల్లి కారం నేనైతే ఇలాగే చేస్తాను. ఇదిగో ఇలా. ఇవి కాకుండా ఇంకొక నాలుగైదు పొడులు తెచ్చిపెట్టుకున్నాను. ఇదిగో ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కాకపోతే, కూరలు ఏమన్నా బాగాలేకపోతే కాస్త ఈ కరివేపాకు పొడి, ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. కాస్ట్ కూడా పెద్దగా ఏం లేదు. ఇది మునగాకు పొడి చూసారుగా. ఎంఆర్పి అయితే నాకు తెలీదు, తర్వాత తెలుసుకొని నేను మీకు మెన్షన్ చేస్తాను. బెస్ట్ అబ్బా.